అది కూడా తీయమ్మ, అది కూడా
ఎందుకంటే
బాయ్ కట్ చేసి.
ఫోన్ తీసుకో, నంబర్ తీసుకో, ఫోన్ తీసుకొని వస్తుంది. వేసిన తర్వాత చేస్తారు. కొంచెం వెనక్కి అక్కడ వెడల్పు రా. అరే నువ్వు కూడా రారా, నిలబడ, నువ్వు నిలబడి, నువ్వు దీనిలో దీనిలో విపరీతం ఉన్న చిన్నోడే. రవీంద్రారెడ్డి ప్రతి కార్యక్రమానికి అటెండ్ కావాలి. ఏంట్రా ఓన్లీ హ్యాపీగా అయింది.
స్వర్గీయ కీర్తిశేషులు ప్రకాశం పంతులు గారి జన్మదిన సందర్భంగా మా పార్టీ కార్యాలయంలో ఆయన జయంతి ఉత్సవాలను జరుపుతూ ఉన్నాం. మహాత్ముడు ఆయన ఈ రాష్ట్ర అవతరణకి కారకుడు. పొట్టి శ్రీరాములు గారు మరణం చెందాక, ఆమరణ నిరాహార దీక్షతో మరణం చెందాక జాతిని లేవగొట్టి తిరుగుబాటు చేసి ఈ రాష్ట్ర అవతరణకి ఉపయోగపడి మొదటి ముఖ్యమంత్రిగా ఉన్న ప్రకాశం పంతులు గారు నిజాయితీగా పరిపాలించి చివరికి కడు పేదరికంలో ఆయన జీవించారంటానికి ఆయన త్యాగం మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ఆయన ధైర్య సాహసాలు భావితరాలకి స్ఫూర్తిదాయకంగా, ఆయన త్యాగ నిరతి కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
సమరయోధులు, ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా దేశంలోనే అత్యున్నతమైనటువంటి విలువలకు నిలువుటద్దంగా నిలిచినటువంటి మహానేత, గొప్ప పరిపాలనాధ్యక్షులు కీర్తిశేషులు టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై మూడవ జన్మదినం సందర్భంగా వారికి హృదయపూర్వకమైనటువంటి నివాళులర్పిస్తున్నాం. మరీ ప్రత్యేకంగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు ప్రకాశం జిల్లాలోని ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వినోదనాయుడుపాలెంలో జన్మించి అక్కడి నుండి విద్యార్థి దశలోనే స్వాతంత్ర పోరాటం అనేటటువంటి దానిలో పోర పాల్గొనాలనేటటువంటి ఆలోచన రావడం, గౌరవనీయులు గాంధీ మహాత్ములు గారి యొక్క స్ఫూర్తితో స్వాతంత్ర సమయంలో సమరంలో ఆయన పాల్గొనడం, అంతేకాకుండా బ్రిటిష్ వారికి ఎదురొడ్డి కాలుస్తామన్నా కూడా ఎస్ కాల్చుకోండి మీకు చేతనైతే అని చెప్పి గుండె చూయించినటువంటి మహాధీరుడుగా కూడా ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం పొందడం జరిగింది. రాజమండ్రిలో మరి ఆయన ఒక న్యాయద న్యాయవాదిగా, గొప్ప న్యాయవాదిగా అతి తక్కువ వయసులోనే ఖ్యాతి గడించడం, ఆ తర్వాత మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా, మన ముఖ్యమంత్రి ప్రథమ ముఖ్యమంత్రిగా, దేశంలోనే జ ఆనాటి ప్రథమ జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ పటేల్ గారు, గాంధీ మహాత్ములు, మన జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు మరి ఎన్జి రంగా గారు కానీ ఇలాంటి పెద్దలందరూ కూడా ఆయనకు చాలా అత్యంత సాన్నిహిత్యంతో ఒక సిద్ధాంతకర్తగా దేశానికే గుర్తింపు పొందినటువంటి ప్రజాస్వామ్యవాదిగా ప్రకాశం పంతులు గారు వారు ప్రత్యేకమైనటువంటి స్థానం పొందారు. వారికి ఈ రోజున ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ భవిష్యత్ తరాలు ప్రకాశం పంతులు గారి యొక్క సామర్థ్యాన్ని, ప్రకాశం పంతులు గారి యొక్క ఆదర్శ భావాలను దృష్టిలో పెట్టుకొని ప్రజాప్రతినిధులు కానీ యంత్రాంగం కానీ నడుచుకునేటటువంటి దానికి ఉదాహరణగా మనం భావించి వారికి నివాళులు అర్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.